Hi hello welcome to our channel. So Ram Charan garu triple R చేశాక ఆయన నెక్స్ట్ మూవీ ఏంటనేది మొత్తం ప్రపంచం అంతా తెలుసు, game changer. అది కూడా డిసెంబర్లో రిలీజ్ చేస్తున్నారని కూడా న్యూస్ ఆల్రెడీ బయటకు వచ్చింది. వచ్చాక బట్ డిసెంబర్ అంటే ఇంకా చాలా టైం ఉంది మనకి. ఈ మధ్యలో ప్రతిసారి అప్డేట్ ఇవ్వాల్సిందే, లేకపోతే ఫ్యాన్స్ అసలు ఊరుకునే సిచ్యువేషన్ లేరు. ఎందుకంటే ఫస్ట్ సింగిల్ వచ్చాక సెకండ్ సింగిల్ కోసం జనాలు చాలా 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 వెయిట్ చేస్తున్నారు. ఆ మధ్యలో గ్యాప్ని కూడా ఒక పోస్టర్తో పూడ్చినా సరే అస్సలు సరిపోవట్లేదు. ఏంటి అప్డేట్, ఏంటి అప్డేట్, ఏంటి అప్డేట్ ఇలాగే కూర్చున్నారు. సో రీసెంట్గా నేను ఈరోజు ఆయన ఒక పోస్టర్ చూశాను. అసలు నిజంగా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నందుకు ఒక అద్భుతమైన పోస్టర్ అయితే టీం వదిలేరని తెలుస్తుంది. చాలా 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 బాగున్నారు. మీరేమంటారు, రామ్ చరణ్ గారు ఎలా ఉన్నారు అసలు ఆ పోస్టర్లో?
పోస్టర్ అయితే మాత్రం అదిరిపోయింది. ఇప్పుడు సోషల్ మీడియాలో డిస్కషన్ ఏంటంటే ఇంతకీ ఆ పోస్టర్ ఒరిజినలా ఫేకా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆ పోస్టర్ చూద్దాం ఒకసారి.
అసలు అది ఫేక్ అన్నది ఎలా చెప్తాను చెప్పండి. అసలు అందులో ఎలా ఉన్నారో తెలుసా రామ్ చరణ్ గారు? ఖచ్చితంగా అది టీమే రిలీజ్ చేసి ఉండాలి కదా
యాక్చువల్గా ఇది పోస్టర్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నటువంటి పోస్టర్ ఇది. రామ్ చరణ్ గారు జాకెట్ వేసుకుని వెనకాల మొత్తం ఒక మాస్ కైండ్ ఆఫ్ ఫిలింలో ఎటువంటి ఎన్విరాన్మెంట్ ఉండాలో ఆ టైప్లో ఒక అఫీషియల్ పోస్టర్ లాగా కనిపిస్తుంది ఇది, మేసాలతో కళ్ళజోడు పెట్టుకుని.
ఫైర్తో. యా,
సో ఇది ఒరిజినల్ పోస్టరు. సో ఈ అఫీషియల్గా రిలీజ్ అయినట్టు ఇట్లా 2024 December 28 game changer కింద లోగో ఉంది. అలాగే ఆ బ్యాక్ డ్రాప్ అంతా అఫీషియల్గా రిలీజ్ చేసినట్టు ఉంది.
అంటే ఇప్పుడు అది ఒరిజినల్ కాదు, టీం రిలీజ్ చేసింది కాదా అది?
అది యాక్చువల్గా ఫ్యాన్స్ చేసినటువంటి ఏఐ పిక్చర్.
ఓ my God, అయ్య బాబోయ్ ఎలా ఉన్నారయ్యా మీరు అసలు ఫ్యాన్స్ అసలు.
అంటే ఫ్యాన్స్ చాలా ఆకలి మీద ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి అప్డేట్స్ లేవు.
అవును
ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయిపోయింది, దాని హవా అంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కావాలి కదా update. So next song announcement చేశారు, డేట్ అనేది రిలీజ్ చేయాలి.
అవును.
సో ఫ్యాన్స్ ఏంటంటే యాక్చువల్లీ ఇది ఈ ఎడిట్ అనేది, ఈ ఏఐ ఎడిట్ అనేది చాలా రోజుల కిందట సర్క్యులేట్ అయింది. అంటే ఇప్పుడు ఎందుకు ఇంతలాగా ఫిలింకి సంబంధించినటువంటి అఫీషియల్ పేజెస్ మూవీ అప్డేట్స్ ఇచ్చేవాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలియదు అనమాట ఇది ఏఐ పిక్చర్ అని. వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇది game changer అఫీషియల్ పోస్టర్ ఏమో అని.
అది చూడడానికి కూడా ఎలా ఉందో చూడండి అసలు, రియల్గా టీమే రిలీజ్ చేశారు అన్నట్టు ఉంది అసలు పోస్టర్ కూడా.
సో ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు వాళ్ళకి తెలియదు కదా, సో ఇది లీక్ అయిపోయిందేమో, అఫీషియల్ పోస్టర్ game changer నుంచి వచ్చేసిందేమో అని చెప్పేసి వాళ్ళు దాన్ని సర్క్యులేట్ చేస్తారు, పోస్ట్ చేస్తారు. సో కన్ఫర్మ్ అయిపోయింది, క్రిస్మస్లోనే వస్తుంది డేట్, అఫీషియల్గా పోస్టర్ లీక్ అయిపోయింది, December 28 రాబోతుంది game changer, ఇంకా తిరుగులేదు అన్నట్లుగా అందరూ ఎలివేషన్ వేసుకుంటున్నారు. అదేంటి ఎక్కువ ఏమంటారు రెప్యుటేషన్ ఉన్నటువంటి మూవీ పేజెస్ దీన్ని పోస్ట్ చేస్తున్నాయి అనమాట. సో దానివల్ల ఇది ఏంటి, ఇది ఒరిజినల్ లీక్ అయిపోయిందని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ కాదు, ఫ్యాన్స్కి ఎక్కువ ఆకలి అయిపోయి ఏం తోచక వాళ్ళు ఏఐ పిక్చర్ మీద ఇది అఫీషియల్ పిక్చర్ అన్నట్లుగా ప్లాన్ చేశారు.
ఓకే, టీమ్
సో మీరు ఒకసారి ఈ పోస్టర్ గమనిస్తే దీంట్లో రామ్ చరణ్ గారికి ఎక్కువ మేసాలు ఉన్నాయి, రామరాజు మేసాల్లాగా ఉన్నాయి.
చూస్
యాక్చువల్గా గేమ్ చేంజర్లో అంత మేసం లేదు, ఫస్ట్ థింగ్.
అవును.
సో ఇది పక్కా ఇది ఏఐ జనరేటెడ్ పిక్కే. సో దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో ఫ్యాన్స్ ఆకలి మీద ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏం తోచక సో దీన్ని ఎలా వదిలేటప్పటికి అందరూ ఒరిజినల్ అనుకుని సర్క్యులేట్ చేస్తున్నారు.
సో చూస్తున్నారు కదా game changer టీమ్.
అంటే సినిమా మీద ఫ్యాన్స్ ఎంత హైప్డ్గా ఉన్నారు అనేది అర్థం చేసుకోవచ్చు.
సో అందరూ ఫ్యాన్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం కాదు, యుద్ధానికి వచ్చేలా ఉన్నారు. ఏఐని కూడా వాడడం మొదలు పెట్టేశారు. ఇంకా మీరు రిలీజ్ చేయకపోతే సెకండ్ సింగిల్ ఇంకా ఇంకా యుద్ధాలు పెరిగిపోయేలా ఉన్నాయి. సో దయచేసి మా ఫ్యాన్స్ కోసం game changer నుంచి అప్డేట్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
సెకండ్ సింగిల్.